ఇప్పుడు మీకు మీరు కలలో కనిపించాడు వెంకటేశ్వర స్వామి, అందుకని రాయమన్నాడు ఇట్లా అని మీకు వచ్చినప్పుడు మీరు ఎవరితోటైనా షేర్ చేసుకున్నారా? చేసుకుంటే వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు మీ మాటలకి? అంటే ఈ మాటలు ఊరికి ఇట్లా మాట్లాడుతుంది జనరల్గా అంటారు, మీరు ఇందాకే అనుకున్నాం కదా మనం మన జనరేషన్ అయిపోయిన తర్వాత ఆహా అని చెప్పుకుంటారని అనుకున్నాం కదా.
అవును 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 తల్లి, యా
మీరు ఫస్ట్ ఎవరికి చెప్పారు, దాని ఎలా వచ్చింది మీకు రెస్పాన్స్?
అవునవును. యాక్చువల్గా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి మీద రాయటం, అది కూడా ఒక వ్రత విధానం రాయటం అంటే చాలా ధైర్యం. గబుక్కున నన్ను అనేవాళ్ళు కొంతమంది, చాలా ధైర్యం చేస్తున్నాను మీరని. ఏమి నేను ఏ పుస్తకం రాసుకుంటున్నా నా రూమ్లో కూర్చొని నేను రాసుకుంటుంటాను. అండ్ నేను అయ్యేంత వరకు చెప్పను, ఎవరికి చెప్పను, రుక్మిణి కూడా అడగదు. ఏదో ఇంట్లో తిరుగుతుంటే చూస్తుంటే ఏదో రాసుకుంటున్నారు అని అంటే నేనే చెప్తాదే అనుకుంటుంది. అలాగే ఎప్పుడు నేను అయ్యేంత వరకు చెప్పినాను అనమాట. అయిన తర్వాత నేను చెప్పాను రుక్మిణితో, ఇలా వెంకటేశ్వర వ్రతకల్పం స్వామివారు నాకు ఇప్పుడు కనపడ్డారు కదా అని చెప్పాను. ఆ రోజు కనపడినప్పుడు చెప్తాం కదా అని. అప్పుడు సో అండ్ తను ఫస్ట్ ప్రూఫ్ రీడర్ ఆవిడే కదా, మొదలు ఆవిడే చూస్తుంది అన్నిటికీ ప్రతి పుస్తకం.
అవును,
వెంటనే అంది, అమ్మో మీరు చాలా ధైర్యం చేస్తున్నారు, ఏమనుకుంటారు అందరూ, మహామోహులంతా ఉంటారు, వెంకటేశ్వర స్వామి ఏంటి వ్రతం రాయటం అంటే ఏమన్నా నాకు చాలా భయంగా ఉంది, చాలా ధైర్యం చేస్తున్నారండి. నేను అన్నాను, అన్నీ ఆయనే, ఇది నలుగురికి వెళ్ళాలి, ఆయన కరుణ ఉందా నలుగురికి వెళుతుంది, కరుణ లేదా అలా ఉండిపోతుంది, అంతే కదా. ఎన్నో మహామహాలు రాసిన గ్రంథాలన్నీ చూసుకొని ఉన్నాయి కాబట్టి మనకి బయటకు నోచుకొని ఉన్నాయి, రాని ఉన్నాయి, ఏది ఎక్కడి దాకా వెళ్ళిపోయినవో అన్నా నేను.
అంతేనండి, సింపుల్ అది,
ఇక్కడ ఆయన చెప్పింది చెప్పినట్టు రాస్తున్నాను, నేనేమీ ఆశించట్లేదు. అసలు నేను చెప్పాలంటే నేనున్నాను కూడా ఎవరికి తెలియక్కర్లేదు. నిజంగా నా అదృష్టం అలాగే జరిగింది, చెప్తాను మీకు అది కూడా. ఇలా అయిందా. సో ఇంకా ఇద్దరు ముగ్గురు మా స్నేహితులకి వెళ్లే ముందు చెప్పానమాట, ఇలా vratakalpam రాశానంటే అమ్మో వెంకటేశ్వర vratakalpam రాశారా అన్నారు. తనైతే ఇప్పుడు ఇంత చూసి సంతోషపడుతుంది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని పీట భయం వేస్తుంది కదా, ఇంత ధైర్యమా వెంకటేశ్వర స్వామి మీద, భయం వేస్తుంది.
అంతే కదా. అప్పుడు కొంచెం భయం వేస్తుందిలేండి ఎలాగైనాను, అంటే దేవుడితో పెట్టుకోవడం కదా భయం వేస్తుంది.
సో ఇప్పుడు ఏమైంది తల్లి, మధ్యలో ఇంక చాలామంది ఇలా ప్రింట్ చేస్తున్నాం ఇస్తున్నాం, కొంతమంది నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి అంటారు, నేను మా బిజినెస్ ఏదో చాలా బాగా కలిసి వచ్చిందండి, మేము చాలా కష్టాలు ఉండగా మీ వ్రతం పుస్తకం ఎవరో తెచ్చిచ్చారు మాకు, మీరేమనుకోకపోతే మేము ప్రతి రైస్ వాళ్ళు అన్నారు, ప్రతి రైస్ బ్యాగ్తో ఒకటి ఇద్దాం అనుకుంటున్నాం, మేమే 10,000 ప్రింట్ చేసుకుంటాం అంటారు. సరే చక్కగా చేసుకోండి, నాకు అంతకంటే ఏం కావాలి. నేను ఎవరు అడిగినా అది చెప్తాను తల్లి, మీరు అమ్మద్దు, ఎవరైనా చక్కగా ప్రింట్ చేసుకోండి, ఎన్నైనా డిస్ట్రిబ్యూట్ చేసుకొని చేయొద్దు అని చెప్పి. సో పాపం యాక్చువల్గా ఒక గొప్ప పంచాంగకర్తకి చాలా ఉండేది. ఏమిటి, ఆ పంచాంగంతో పాటు ఇది ఒక 10 పేజీలు ఇస్తే బాగుంటుంది వాళ్ళు ప్రింట్ చేసి అని చెప్పేసి. అండ్ ఆయన నాకు ఫోన్ చేసి అడిగాడు, మీకు ఏమైనా రైట్స్ కావాలా, ఇది కావాలని. నాకు ఏ రైట్స్ అక్కర్లేదండి, మీ వాళ్ళు ఇస్తే ఇవ్వనండి చక్కగా, అంతకంటే నాకు కావాల్సింది ఏంటన్నాను. ఈయన పాపం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ షాప్ నుంచి నాకు ఫోన్ చేయించాడు వాళ్ళ చేత. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏమండి ఇలా మా గురువు గారు అంటున్నారు, సిద్ధాంత్ గారు చెప్పారు, వెంకటేశ్వర vratakalpam కలియుగానికి ఇంత మించింది లేదట, ఓ 10 పేజీలు మీకు పంచాంగానికి యాడ్ చేసి మంచి ఇమ్మన్నారు, అందరికి వెళుతుందని అంత తాపత్రయం అని అన్నా. సరే ఇవ్వండి, నాకేం ప్రాబ్లం లేదు, నాకేం అని అంటే అప్పుడు వాళ్ళు అన్నారు, అయితే మా రైట్స్ మాకు ఇచ్చేయండి అన్నారు. నేను రైట్స్ నాయన ఇవ్వను ఆయన, మీరు నాకు రూపాయి ఇవ్వక్కర్లేదు, మీరు ఇంకో 2 రూపాయలు పెట్టుకున్నాం, ఇప్పుడు మీరు 20 రూపాయలు అమ్ముతున్నారు ఈ పంచాంగం, ఓ 20 పేజీలు అయినందువల్ల 21 పెట్టుకుంటారు, ఇంకో 2 రూపాయలు పెట్టుకుంటారు అనుకోండి మా, అయితే మీరు 22 అమ్ముకోండి మీరు, అంతేగాని నాకు ఒక్క రూపాయి ఇవ్వక్కర్లేదు మీరు, బట్ రైట్స్ మీరు నమ్మకూడదు ఇంకా అంటే రైట్స్ మాత్రం నేను ఇమ్మని దీనికి ఫ్రీగా యాడ్ చేసుకొని మీరు చేసుకోండి ఏదైనా అంటే, అలా కాదండి అన్నారు. ఇంక నేను దాన్ని వదిలేశాను. అయితే ఈ మధ్య నేను వింటున్నది ఏంటంటే, ఇప్పుడు ఇంటర్నెట్లో నేను చెప్పాను కదా నా వెబ్సైట్లో పెట్టానని, ఇలా పుస్తకాలన్నీ పెట్టాను. తర్వాత కాలంలో అమ్మవారి మీద శివుడు, హనుమంతుడు చాలా రాశాను అనమాట, ఎన్నో దేవతల మీద ఇలా వ్రతం అనే ఉంటుంది, కానీ తేలిక విధానంగా ఉంటుంది అనమాట. ఏ వ్రతంలాగా అన్నా చేసుకోవచ్చు, లేదా కథల్లాగా చదువుకున్న నమస్కారం పెట్టచ్చు.
కథలాగైనా చదువుకోవచ్చు.
అండ్ వీటికి ఒక కులం, గోత్రం, నియమనిష్టలు, ఉపవాసాలు ఏమీ ఉండవు ఈ యుగానికి కాలానికి తగ్గట్టుగా. ఎందుకంటే భగవంతుడే చెప్తాడు కదండి, అంటాడు కదా, కలియుగానికి నామస్మరణకే ఇస్తానంటాడు.
అవును,
ద్వాపరయుగంలో యజ్ఞయాగాదులు, కృతయుగంలో తపస్సులు, త్రేతాయుగంలో అప్పుడు ఇచ్చేంత ఫలితం, సమాన ఫలితం నేను కేవలం నామస్మరణకి ఇస్తానంటాడు. అందుకని ఆయనకి కూడా తెలుసు కాబట్టి ఇంత తేలిక విధానంగా పెట్టాడు. అండ్ అంత అద్భుతాలు కూడా జరుగుతున్నాయి వెంట వెంటనే, వెంట వెంటనే వీళ్ళకి జరగటం, ఎన్నో కష్టాల నుంచి బయటపడటం. నమ్మకం ప్రధానం, దేనికైనా నమ్మకం ప్రధానం.
నమ్మకం ప్రధానం అండి.
నమ్మకం ప్రధానంగా చేసుకున్న వాళ్ళకి చాలా వెంటనే త్రికరణ శుద్ధిగా చేయటం.
నమ్మడం, త్రికరణ శుద్ధిగా చేయటం.
సో ఇవి ఇప్పుడు ఈ గత సంవత్సరం నుంచి ఇంకా చాలామంది అడుగుతూ చాలా వెళ్ళిపోయి ప్రపంచం అంతా. బహుశా నేనేమనుకుంటానంటే మరి 18 ఏళ్ళగా ఉండి నేను బయటికి రాకుండా ఇప్పుడు రావటం అంటే ఇంకా అధర్మం ఇంతగా పెరిగిపోతుందని ఆయన అనుకున్నాడు, బయటకు వచ్చేద్దాం, ఇంకా
<laughs>
కొద్ది బయటపడదాం, ఇంకా లాభం లేదు ఇవన్నీ అని చెప్పి. ఏంటి తల్లి, నేను 10,000 ప్రతి సంవత్సరం ప్రతి నెల ప్రింట్ చేస్తున్నాను. దీంతో పాటు నేను ఇప్పుడు వింటున్నది ఏంటి, ఈ డిమాండ్ బాగా పెరిగిపోయి దీనికి ఎన్నో ఊళ్ళల్లో అక్కడ వాళ్ళు ప్రింట్ చేసేసి అమ్మేస్తున్నారు. ఇది న్యాచురలే, అంతే, ఏం చేయలేము.
న్యాచురల్, అది దేనికి డిమాండ్ ఉందో అది చేసేసుకుంటారు, మనం ఏం చేయలేము ఇప్పుడు అది.
కానీ తమాషా విచిత్రం ఏంటంటే, నాకు ఆ పుస్తకంలో మొదటి పేజీలో తిరిగేగానే ఒక పెద్ద, నేను మామూలు ప్రింట్కి 4 రెట్ల ప్రింట్లో బోల్డ్గా ఒకటి రాశా, ఈ పుస్తకం పూర్తి ఉచితం, ఇది ఎవరో అమ్మరాదు అని ఉంటుంది, ప్రతి దాంట్లో ఉంటుంది. ఆ అమ్మేవాళ్ళు అది కూడా ప్రింట్ చేసి అమ్ముతున్నారు.
అది కూడా చూసుకోకుండాను.
అసలు వాళ్ళు ఏంటి తెలుసా, ఆ ప్రింటింగ్ ప్రెస్ వేరు, పేరు వేరు, ఏమీ వేరు. మనం ఏ ప్రింటింగ్ ప్రెస్ ఉన్నామో వీళ్ళదే ఉంటుంది పేరు, ఇది పూర్తి ఉచితం అని కూడా ఉంటుంది. చిన్న రబ్బర్ స్టాంప్ ఒకటి 65 రూపాయలు వేస్తారు, 50 రూపాయలు వేస్తారు. నేను నాకు ఫోటోలు పెడుతుంటారు, సార్ మీరు ఇలా చేస్తుంటే వీళ్ళు ఎవరు అమ్మేస్తున్నారు సార్ అంటారు. పోనీ నేను అంటాను, మనం వచ్చింది ఇది కలియుగ ప్రపంచానికి ఇవ్వడం కోసం, ఇది వెళ్తారు, అది కూడా భగవంతులు ఇలా అనుకుందాం అంతే. అంతకంటే మనకు అనవసరం. నలుగురు ఉన్నారు ఇప్పుడు, ఈరోజు ఉంటాం, మా ఉండి ఈ 70-80 ఏళ్ళ జీవితంలో ఏమిటి తెలియదు, అప్పటి తర్వాత ఉంటే అది మనకు కావాల్సింది నలుగురికి వెళుతుంది, నలుగురు బాగుంటున్నారు, ఎప్పటికీ నిలిచిపోతే ఆయన ఇద్దాం అనుకున్నాడు అంతే. అసలు ఇది నన్ను అడుగుతుంటారు, మీరు ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారని. అసలు ఎందుకు ఇస్తున్నానో నాకు తెలియదు, ఎందుకు రాశానో నాకు తెలియదు, ఇలా ఎందుకు అడుగుతున్నానో నాకు తెలియదు అంటాను. ఇవేమీ నాకు తెలియదు, ఏదో వెళుతున్నాయి చేస్తున్నాను, అడుగుతున్నారు, ఓపిక ఉన్న రోజు పంపిస్తున్నాం, లేకపోతే రెండో రోజు పంపిస్తున్నాం అంతే.
అంతే, కరెక్ట్.
అంతేగా నేను అసలు ఇంక వేరే వేరే నాకు ఆలోచన రాదనమాట అంతకంటే. ఇంకా అదో యజ్ఞంలో వెళ్ళిపోతాను అంతే.
అంటే ఇప్పుడు ఇంత లాంగ్లో మీరు అంటే ఇప్పుడు మనకి జీవితంలో అన్ని మీరు రాయడం అనేది మంచి సంఘటన జరగడమే అన్నీ అవుతాయి. కానీ ఇది మొదలుపెట్టిన తర్వాత నాకు ఈ మంచి సంఘటన జరిగింది అనేది ఒకటి మెమరబుల్గా ఉంటుంది. ఎన్ని జరిగినా కూడా ఒకటి మనం మర్చిపోలేనిదిగా ఉంటుందండి. అలాంటి సంఘటన గురించి చెప్పండి.
అంటే చాలా జరిగాయి తల్లి. చెప్పాలంటే మాకు ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి. మనందరూ ఎవరైనా కోరుకునేది ఏముంది, మంచి అల్లుడు రావాలని, అంతే కదా. ఆడపిల్లకి మంచి అల్లుడు రావాలని, కొడుకు మంచి కోడలు రావాలని అనుకుంటాం. ఇంకొకటి, మనం ఎప్పుడూ ఒక యజ్ఞంలా ఒక పని చేస్తూ ధర్మంగా ఒక పని చేస్తుంటే తల్లి అన్ని ఏర్పాట్లు ఆయనే చూస్తాడు, అంతే కదా, యజ్ఞం జరుగుతుంది.
అంతే, అదే జరుగుతుంది, మన ప్రమేయం లేకుండానే జరుగుతుంది. అంటే మీరు గమనించింది ఉంటుంది కదా ఏదో ఒకటి.
నేను చెప్తున్నా అదే గమనించింది జరుగుతుంటాయి కదా. సో ముందర మాకు మంచి అల్లుళ్ళని ఇచ్చాడు. అది కూడా ఫస్ట్లో ఒక ఇద్దరు ఎవరో సంబంధానికి ఏదో వచ్చిన వాళ్ళకు మా ఇంటికి మోతీనగర్లో మేము ఉండేవాళ్ళం. వచ్చిన క్షణంలోనే ఆయన మీ ఇల్లు ఎంత పెట్టుకున్నారు అన్నాడు ఆయన. నేను ఇది నా సొంత ఇల్లు కాదండి, రెంట్కుంటున్నాను, నాకు సొంత ఇల్లు లేదు ఇప్పుడు దాకా అన్నాను. అంతే, 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మా బావగారు వచ్చారు, చక్కగా బ్రహ్మాండంగా అయింది, మంచి పిల్లవాళ్ళు మంచి వాళ్ళు వచ్చారు. అండ్ ఇలా ఎన్నెన్నో జరిగాయి. ఇంకా అనారోగ్యాల నుంచి ఒకళ్ళు ఆ మధ్య ఒకళ్ళు ఫోన్ చేశారు తల్లి, ఎంత సంతోషం అనిపించిందంటే నాకు. ఇది 5-6 ఏళ్ల క్రితం ఎన్నో వింటాను కానీ ఇది మాత్రం చాలా. ఇది ఏంటిట, కర్ణాటక సమంలో ఒక ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడో హోసూరు ఎక్కడో ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్తున్నారమ్మా. వెళ్తూ వాళ్ళకి పిల్లవాడికి మోగ పిల్లవాడు వాళ్ళకి వెళుతూ ఆ రెండో బస్సు ఎక్కాలి అనమాట. ఆ బస్సు కొంచెం లేట్ అయింది ఆ రోజు. వీళ్ళు ఈ బస్సు దిగి వచ్చే లోపల ఆ బస్సు వెళ్ళిపోయింది, వీళ్ళ ఊరు విలేజ్కి వెళ్ళాల్సిందనమాట. వెళ్ళిపోవడంతో ఇంకో బస్సుకో గంట టైం ఉంటుంది కదా, వీళ్ళకి ఏం తోచగా ఏం చేస్తారంటే గంట సేపు మళ్ళీ మామూలుగానే బాలాజీ కా భక్తే అన్నాడు. ఆయన ఫోన్ చేశాడు నాకు తర్వాత. అతను ఏం చేశాడు, ఊరినే ఎలా ఆ వీధుల్లో ఏదో రెండు వీధులు అటు ఇటు తిరుగుదాం అని చెప్తే ఎవరిని అడిగారు, ఏదైనా గుడి ఉందా ఇక్కడ కాసేపు చూసి వస్తామంటే చెప్పారు, అక్కడెక్కడో వెంకటేశ్వర గుడి ఒకటి ఉంది అని చెప్తే ఈ ఆ తల్లిదండ్రులు ఇద్దరూ ఈ పిల్లాన్ని తీసుకుని కాసేపు ఆ గుడికి వెళ్ళారమ్మా. గుడికి వెళ్ళి ఆ మండపంలో కూర్చున్నారు. ఆలయం వేసేసింది, 4 గంటల టైం అప్పుడు అనమాట వేసింది. సరే ఉత్తిగా మండపంలో కూర్చుని బయట మనం పెట్టుకుంటాం కదా, మన భావమే ఇంపార్టెంట్, తలపేస్తున్నా లోపల ఆయన చక్కగా ఉన్నాం అనుకుంటాం కదా అన్నారు.
అంతేనండి, అక్కడే ఉన్నాడు అనుకుంటాం కదా, అంత సర్వాంతర్యామి.
వీళ్ళు ఇలాగే నమస్కారం పెట్టుకుని ఆ పిల్లాడి చేతి కూడా నమస్కారం పెట్టొచ్చి ఆ మండపం మీద కూర్చున్నారు తల్లి. కూర్చుని ఏవో 2 అరటిపళ్ళు తెచ్చుకుని తింటున్నారు. ఈ పిల్లాడు ఏం చేశాడు, ఈ అరటిపండు తింటూ ఏదో పిల్ల చిన్న పిల్లాడు కదా కూర్చొని అటు ఇటు పరిగెడుతున్నాడు ఆ మండపంలో. పరిగెడుతూ వెళ్ళి ఏదో ఒక పుస్తకం పచ్చుకుని అమ్మ అని పిలిచాడు అమ్మని. ఫస్ట్ టైం ఆ నోట్లోంచి అమ్మ అంటాం. వీళ్ళు షాక్ అయిపోయారు, మీ నోట్లోంచి మాట్లాడుతున్నాడు అని. ఏమిటి ఆ పుస్తకం అని ఆ పుస్తకం తీసుకొచ్చి అమ్మ ఇలా కన్నడ వాళ్ళది, కన్నడలో అమ్మ ఈ పుస్తకం తీసుకో అని ఇచ్చాడు. కన్నడలో మాట్లాడాడు వాడు. వీళ్ళు షాక్ అయిపోయారు. తీస్తే ఏంటంటే అది వెంకటేశ్వర vratakalpam పుస్తకం తల్లి. ఆ పుస్తకం ఇలా ముట్టుకోగానే వాడికి మాటలు వచ్చాయి. ఎంత సంతోషం చెప్పండి. వాళ్ళు ఇన్ఫాక్ట్ కన్నీళ్ళే ఆ రోజు వాళ్ళు నాకు రాత్రి ఫోన్ చేసి నాకు ఆ పిల్లాడికి మాటలు వచ్చాయండి ఈ పుస్తకం పట్టుకుంటే అని చెప్పి వాళ్ళ తర్వాత 100 పుస్తకాలు కావాలని వాళ్ళ ఊళ్ళో పంచుకున్నారు పాపం వాళ్ళ పల్లెటూరులో.
అదేలేండి,
ఇలాగా ఎన్నెన్నో ఎన్నెన్నో. ఈ మధ్య 2 రోజుల క్రితం నాకు ఒక ఆడియో మనసులో వినిపించచ్చు ఇట్లా పెట్టి గబుక్కు నేను ఏదన్నా ఎప్పుడన్నా ఆడియో మెసేజ్ ఒకరు పెట్టారు నాకు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు రెండు కిడ్నీస్ ఫెయిల్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోయారమ్మా. వెళితే ఈ వెంకటేశ్వర vratakalpam ఇప్పుడు ఆడియో కూడా ఉంది ఇంటర్నెట్లో. 7-8 ఏళ్ల క్రితం మనం పెట్టిన ఆడియో ఉంది, మన వాళ్ళు ఒకరు పెట్టారు. ఇప్పుడు చెప్పాను ఈ సంవత్సరం పాపులర్ అయిపోవడంతో చాలామంది పెట్టేస్తున్నారు, అన్ని లక్షల మంది చూసేస్తున్నారు. ఈజీ కదా ఆడియో వింటాం, తేలిక కదా, చక్కగా 25 మినిట్స్ ఆ కథలు వినేయచ్చు.
అవునండి. అవును.
అది ఆయనకి ఆ డాక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఐసీయూ దగ్గరలో ఈ ఒక 25 నిమిషాలు ఆ కథలు వినిపించారమ్మా. ఏంటి కోమాలో వెళ్ళిపోయాను, ఆ కిడ్నీ ఫెయిల్ అయినా వినిపించిన తర్వాత గంటికి ఆయన కళ్ళు తెరిచి ఆ రోజు సాయంత్రానికి లేచి కూర్చున్నాడు. నాలుగో రోజు డిశ్చార్జ్ అయ్యాడు తల్లి. వాళ్ళు నాకు పెట్టారు, మా జీవితంలో ఈ మేలు మర్చిపోలేమండి, డాక్టర్లు ఈ మనిషి ఈరోజు బతకడు అని చెప్పారు. నెక్స్ట్ డే ఇన్ఫ్యాక్ట్ కోమాలోకి వెళ్ళారు, ఇంకా రారమ్మా అని అన్నమైన మూడో రోజు ఇది ఎప్పుడైతే వినిపించారో ఆయనకి లేచి కూర్చుని వచ్చాడు తల్లి. ఎందుకు నిన్న రాత్రి కూడా రుక్మిణికి వాళ్ళ బంధువులు అక్కడ పెట్టారు మెసేజ్, ఆయనకి డయాలసిస్ చేయాల్సి వస్తుందేమో అనుకుని చెప్పి ఈ క్రియాటిన్ లెవెల్ పెరిగిపోయాయి అనమాట. నేను చెప్పాను, ఆ అమ్మాయి ఆ మధ్య కలిస్తారు 2 నెలల క్రితం మా దగ్గరికి, నువ్వు ఈ vratakalpam చదువుకో తల్లి, ఏం అక్కర్లేదు అని అంటే, నిన్న రాత్రి రుక్మిణికి మెసేజ్ పెట్టింది, క్రియాటిన్ లెవెల్స్ అన్నీ తగ్గి చాలా నార్మల్గా వచ్చి డయాలసిస్ అవసరం లేదన్నారు ఆ పిల్లడికి. ఇప్పుడు ఇలా ఎన్నెన్నో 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 చెప్తున్నారు తల్లి. అదేంటంటే ఆయనకే అంత ప్రీతికరం అది అనమాట. అందుకని దీంట్లో మన ప్రమేయం ఏం లేదు, ఏదో
అంతే, మనం అనుకుంటే మళ్ళీ అది మన ఇదవుతుంది.
అంతే అంతే అంతే. అన్నిటికంటే అహంకారం అనేది మనిషిని ఎంతగానో దిగజారుస్తుంది. నేను అసలు ఇంకోటి చెప్పాలంటే, నేను ఎప్పుడు భగవంతుడి తత్వం అంటేనే మంచితనం, ప్యూరిటీ. నేను రోజు తల్లి నాకు ఏ స్తోత్రాలు నోటికి రావు, నాకు ఏ విష్ణు సహస్రనామం కానీ లక్ష్మీ వస్తే మంచిదే చదువుకోగలిగితే. కానీ నాకు తెల్లారు లేవగానే ఈ ఫోన్లు పుస్తకాలు వచ్చే వాళ్ళు వీళ్ళు ఈ హడావిడితో నాకు అసలు అవ్వట్లేదు, పట్టదు, ఏదో నాకు వాళ్ళని ఉంటాను నాన్న. స్నానం చేసి ఒక్క నమస్కారం ఆయన పెట్టుకుని, నాయన ప్రపంచం అందరినీ చల్లగా చూడు, ఎటువంటి పరిస్థితుల్లోనూ నాకు అహంకారం రానివ్వకు, ఈ రెండే నేను అడుగుతాను నేను ఇంకేమి లేదు ఈ కోరుకోవాలి.
అంతే, అది కోరుకోవాల్సింది.
ఇంక ఎటువంటి పరిస్థితుల్లో నా అదృష్టం కొద్దీ ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచిట ఇప్పుడు కొంచెం యూట్యూబ్ వచ్చింది, కానీ ఈ 18 ఏళ్ళు ఎంతోమంది నాకు అప్పుడప్పుడు మెసేజ్లు వస్తాయి అనుకున్నారట, అసలు ఈ viswapathi అన్న ఆయన ఓ 1000 ఏళ్ళ క్రితం ఉన్నారు, ఎవరో ప్రింట్ చేసి ఇస్తున్నారు అనుకున్నారట, అందరూ నన్ను ప్రశాంతంగా ఉండిచ్చారు. ఇప్పటికి ఇన్ఫ్యాక్ట్ మన ఇంటర్వ్యూలు వచ్చిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేసి ఫోన్ చేసిన వాళ్ళు మా బిల్డింగ్ వాళ్ళు 20 మంది నాకు చేసి ఏ ఊళ్ళో ఉంటారని అడిగారు నన్ను. మీరు ఏ ఊళ్ళో ఉంటారండి, ఎప్పుడు నాకు మిమ్మల్ని కలవచ్చా అని చెప్పేసి ఆన్సర్. అంటే అలా ఎంతో మందికి చేస్తాను తల్లి, ఇంకా అంతకు మించిన భాగ్యం ఉంటుంది మనకి అది మనకి.
అవునండి.
వీటితో పాటు ఈ మధ్యనే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఒక పుస్తకం రాశానండి, అమృత దర్శనం అని. అదేంటంటే అసలు జన్మజన్మల బంధాలు మనుషులు ఎలా ఉంటాయి అని.
జన్మ జన్మల బంధం.
అదేమిటి అది నాకు ఇప్పుడు అలాగా ఒక ఇప్పుడు నేను ఇక్కడ ఉండి నా పుస్తకాలు ఇక్కడ హార్వర్డ్ యూనివర్సిటీలో పెట్టడం ఏంటి, ఆక్స్ఫర్డ్ ఏమిటి, కేంబ్రిడ్జ్ ఏమిటి, ఇన్ని ఆలయాల్లో చదవటం ఏమిటి, ఆలయాల్లో కొన్ని ఆలయాల్లో సామూహికంగా చేస్తున్నారమ్మా. వాళ్ళందరూ వాళ్ళ తలుపు కలవటం కదా, లేకపోతే మనకి ఇప్పుడు ఎక్కడి నుంచో నాకు తాడిపత్రి నుంచి ఆ మధ్య ఫోన్ చేశారు, రాజంపేట నుంచి ఈ మధ్య ఫోన్ చేశారు, నేను 108 వారాలు చేస్తామండి అనుకుంటున్నారు వాళ్ళు. అలా రేపు డిసెంబర్లో మన 2 నెలల క్రితం వైజాగ్లో ఎవరో సామూహికంగా చేయిస్తున్నారు వ్రతం కూర్చుని, వాళ్ళంతా వాళ్ళే సంకల్పం, అది భగవంతుడు పెట్టడే కదా వాళ్ళ మందని మనస్సుల్లో. ఇలా పెడుతుంటే ఇలా కొంతమంది కనెక్ట్ అవటం నాకు. సో ఏదో జన్మల్లో రుణాలు బట్టే మన తల్లిదండ్రులు అన్నదమ్ములు ఈ రుణాలే కదా వచ్చేది.
అవును, అంతే అంతే.
మనం పడుతున్నాం ఎంతో ధర్మంగా ఉండి కూడా మనం ఈ కష్టాలు పట్టడం ఇవన్నీ కూడా ఏదో ఇన్ని జన్మల్లో ఎప్పుడు ఏం చేసుకున్నామో ఏమిటి ఎవరికి ఎరుక మనకి. ఇవి ఎలా ఉంటాయి అని అమృత దర్శనం అని దాంట్లో ఏంటంటే తల్లి, ఒక 200 సంవత్సరాల క్రితం నన్ను కలిసిన ఒక 108 మంది ఈ జన్మలో మళ్ళీ నన్ను ఎలా కలుస్తున్నారు అని రాశాను. వాళ్ళలో ఒక 30-40 మంది పేర్లు, 200 సంవత్సరాల క్రితం ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు, మధ్యలో ఎక్కడున్నారు, ఈ జన్మలో ఎలా వచ్చారు, నేను వాళ్ళు ఎలా మన కలిసారు. ఇప్పుడు కలవటం కూడా ఇప్పుడంటే యూట్యూబ్ ఇదంతా నాలుగైదు 2016లో ఇంత పాపులర్ కాదు కదా, నేను ఏమి తెలియదు ఇవన్నీ.
అవునండి, అవును. లేదు లేదు లేదు,
వాళ్ళకి ఎక్కడో వెళ్ళటం, ఏదో ట్రైన్లో ఎవరో పరిచయం అవ్వటం, ఆరు ఏదో ఎక్కడో చూడటం, విచిత్రమైన రీతిలో కలిసారనమాట. సో వాళ్ళకి నేను ఇవన్నీ కూడా మనందరి జీవితాల్లో కూడా ఎలా ఉంటుంది, ఏమిటి మనుషులు ఎంతో ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని జీవితాలు చక్కగా సాగుతున్నవి రాత్రి రాత్రి ఏదో దురదృష్టం జరిగి అలా డివేట్ అయిపోతుంది, జీవితం అంతా ఇలా మారిపోతుంది, అయితే క్షణంలో మారిపోతుంది అంటావే.
క్షణంలో మారిపోతుంది.
ఇవి ఎందుకు జరుగుతాయి, ఎలా జరుగుతాయి మనందరి జీవితాల్లో అని ఈ జన్మ జన్మల ప్రారబ్ధ కర్మల గురించి ఒక పుస్తకం రాశాను, అమృత దర్శనం అని. అది ఎంతో మందికి ఎంతో సాంత్వనిస్తుంది తల్లి. ఇప్పుడు ఏంటంటే ఏదైనా కష్టాలకు అన్నిటికీ అర్థం. వాళ్ళు అంటారు ఈ పుస్తకం ఓపెన్ చేసి అయితే, ఈ మధ్య మనకు తెలిసిన ఒక చాలా మహానుభావుడు ఒక ఆయన అన్నాడు, అది ఇలా ఓపెన్ చేస్తే మాకు అమ్మవారు కనిపిస్తుందండి అని. అది ఎలా రాశానో నాకు తెలియదు ప్రతి అక్షరం. అండ్ వీటిల్లో కూడా ఈ పుస్తకాల్లో ఏ అక్షరం నేను మళ్ళీ మార్చలేను తల్లి. ఒక్కోసారి ఈ వ్రతం పుస్తకాలు ఏదైనా రాసిన తర్వాత దాంట్లో ఉంటారు కదా, ఏదో రామయ్యని కృష్ణ అయినా ఉంటాయి కదా పేర్లు, మనం ఆ టైప్ చేసి అంత అయిన తర్వాత ఈ పని ఈ పేరు బదులు ఈ పేరు పెడదామా అనుకుంటే ఈ పేరు పెట్టినా అది సేవ్ అవ్వదు. నేను చూశాను, సేవ్ అవ్వకుండా ఒరిజినల్గా భగవంతుడు ఏది నిర్దేశించాడో ఏది ఆదేశించాడో అదే పేరు దాంట్లో వెళ్ళిపోతుంది. అలా ప్రతి పుస్తకం వెనకాల చూశాను అనమాట. ఈ అమృత దర్శనం ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ అయిందండి. ఎంతో మందికి అసలు మన జీవితం ఇది కదా. ఎందుకంటే ఈ సామాన్యంగా ఉండే వాళ్ళందరికీ ఏంటి, మామూలు వాళ్ళందరికీ ఏదైనా కష్టం రాగానే ఆయన నిజంగా నువ్వు ఉన్నావా, ఉంటే ఏమిటి కష్టాలని అసలు భగవంతుడి మీదే విశ్వాసం పోతుంది ఒక్కసారి మనకి. ఇది కాదు, ఒక జన్మ కాదు కదా, ఎన్నెన్ని జన్మల ఫలితమో మనం ఇలా రావటం ఇది. అందుకని ఇంత వైవిధ్యం చూస్తాం మన చుట్టూతా కూడా. కూర్చుని అతి సామాన్య కుటుంబంలోంచి మహానుభావులు లాంటి భక్తులు వస్తారు.
అవునండి, అవును,
కులంతో దేంతో ఇప్పుడు ఆళ్వార్లు ఉన్నారు, ఏం కులం, కులాలతో ప్రారంభమేముంది అసలు వాటిల్లో? మన వాళ్ళంతా ఊనే కులం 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 అంటారు కానీ అసలు భగవంతుడు కృష్ణుడు రాముడు ఏ కులంతో ఏమైనా ఉంది అక్కడ? వాళ్ళ వాళ్ళ సంస్కారాలు ఈ మనుషులు మానవులందరూ మనం ఏ జన్మల్లో ఏం చేసుకున్న దానికి ఏమనిపిస్తున్నామో కాబట్టి ఎంత వైవిధ్యం చూస్తాం మన చుట్టూత. వీటికి అర్థం అసలు ఏమిటి అని అమృత దర్శనం అని చదివాను చెప్పాను తల్లి. అది మన వాళ్ళందరికీ చెప్తున్నాను. నా వెబ్సైట్ మీరు కింద ఇవ్వండి, దాంట్లో అన్ని పుస్తకాలు నా ఉంటే చక్కగా నా జీమెయిల్ కూడా పెట్టండి, కావాలంటే మనం ఎవరికి కావాలన్నా మనం ఉచితంగా పంపిస్తాం. జీమెయిల్ ఐడి ఇవ్వచ్చు.
అలాగే తప్పకుండా.
చక్కగా నలుగురు బాగుండటమే కావాలి, సర్వే జన సుఖినో భవంతు అనమాట.
విన్నారు కదా, మన భారతీయ ధర్మమే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలనే కోరుకుంటాం. అలాగే ఆయన దగ్గర మనం వినవలసిన దాంట్లో అహంకారం రాకూడదని చెప్పారు. ఇవి రెండు ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు ఈ చెప్పిన దాంట్లో కొంతమందికి నమ్మకం కలగచ్చు, నమ్మకం లేకపోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అయితే ఒక్కసారి మనం నమ్మడానికి ఎందుకు అని అంటే ఆ ఆలోచనలోకి వెళ్తే అర్థమవుతుంది. అలా ఎలాగ జరిగింది అంటే మనం గతం నుంచి చూసుకుంటూ వస్తే కనుక త్యాగయ్య ఒక కీర్తన రాస్తూ ఉండగా మధ్యలో ఆగిపోయిందని రామచంద్రుడే స్వయంగా వచ్చి పూర్తి చేశాడని మనం వింటూ ఉంటాం. అది రామచంద్రుడు వచ్చి తెలుగులో రాశాడా లేదా కాదు, రామచంద్రుడు అప్పటికప్పుడు ఆలోచన కలిగిస్తాడు. అది అంటే అదొక నమ్మకం, అంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళడం మనిషి, అది అనుభూతి చెందిన వాళ్ళకి అర్థం అవుతుంది తప్పించి అనుభూతి చెందిన వాళ్ళకి నమ్మకం కుదరకపోవచ్చు. ఎవరిని నమ్మమని చెప్పము, నమ్మద్దని చెప్పము. అదేవిధంగా పోతన భాగవతం రాసినప్పుడు కూడా ఓ పద్యం మధ్యలో ఆగిపోయిందంటారు. ఆ పద్యాన్ని సాక్షాత్తు భగవంతుడే వచ్చి పూర్తి చేశాడని మనం చిన్నప్పటి నుంచి పోతన సినిమాల్లో కూడా చూస్తున్నాం. అంటే ఇది భగవంతుడు అని అంటే మనం ఆ ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు ఎవరితో కనెక్ట్ అవుతామో ఆ వ్యక్తే మనకి భగవంతుడు. అందుకని ఏ మనిషి అయినా ఇది నేను చేశాను అనే అహంకారంతో అనుకుంటే అది మనం చేసేది కాదు, మన చేత చేయించబడుతుంది. భగవద్గీత చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఇన్ని అనుభవాలు విన్న తర్వాత అనిపించచ్చు, ఇది చదివితే మహిమ జరిగిందా, అది చదివితే మహిమ జరిగిందా అంటే ఎవరి అనుభూతి వాళ్ళది. ఎవరికి అనుభూతి చెందితే కానీ దానిలో ఉన్న వాస్తవాలు అర్థం కావు. అందువలన ఇది నమ్మడం నమ్మకపోవడం అనేది ఎవరి వ్యక్తిగత జీవితానికి వాళ్ళకి విడిచేసేయటమే. కాకపోతే నమ్మడం వల్ల కలిగే ఆనందము, తృప్తి నమ్మకపోవడం వల్ల కలగదు. కానీ నమ్మడం నమ్మకపోవడం అనేది ఎవరిష్టం వారిది. ఆయన అంత జరగకపోతే ఇంతవరకు ఇంత పనులు జరగవు. ఆయనకు కలలో కనిపించింది వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఒక పని చేయమని ఆయనకి నిర్దేశించినట్టుగా ఆయనకు కల వచ్చింది. అలా అనుకుందాం మనం, దైవం అనడం కంటే కూడా. ఆ పనిని నిరాఘాటంగా చేయడం అనేది భగవత్ సంకల్పం ఉంటేనే జరుగుతుంది, కానీ మానవ సంకల్పంతో అది జరగదనేది తెలుసుకోవాలి మనం. ఇది ఈరోజు viswapathi గారితోటి, viswapathi గారనే చెప్తాను, మిగిలినది అక్కర్లేదు. ఎందుకంటే విశ్వం అంతటా ఆయన పేరు వ్యాపించింది, విశ్వం అంతటా ఆయన వల్ల లాభపడుతున్నారు. లాభపడ్డం అంటే డబ్బు పరంగా లాభం అని కాదు, మానసిక ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి viswapathi గారు ఈ రోజున ఇచ్చిన ఇంటర్వ్యూ నిజంగానే చాలా ప్రత్యేకం మాకది. వినండి, హాయిగా ఆస్వాదించండి, అంతేకాని అనవసరమైన చర్చలు పెట్టద్దు దాని మీద. దయచేసి నమ్మడానికి ప్రయత్నించండి, నమ్మితే కలిగే ఆనందాన్ని ఆస్వాదించండి. నమస్కారం. నమస్తే అండి.
నమస్కారం తల్లి, చాలా సంతోషం. స్వామివారు మనందరినీ చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాను తల్లి.
సంతోషం అండి.
నమస్కారం.
నమస్తే.